Mega family కోడలిగా మాత్రమే కాకుండా తనకంటూ గ్లోబల్గా గుర్తింపు సంపాదించుకున్న business entrepreneur, philanthropist Upasana Konidela. Upasana Konidela కాకముందే ఉపాసన కామినేనిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన ఐడెంటిటీని సంపాదించుకున్న సెలబ్రిటీ అని చెప్పాలి. మరి ఈరోజు ఈ వీడియోలో అలా ఉపాసన కామినేని కొణిదెలగా మనందరికీ బాగా దగ్గరైపోయి ఓ ఫిలాంథ్రఫిస్ట్గా, యంగ్ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఎంతో మంది ఆడవాళ్ళకి ఇన్స్పైరింగ్గా నిలుస్తున్న ఉపాసన కొణిదెల వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం, ఆవిడ బాబాయి ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి విషయమే. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే ఉపాసన కొణిదెల గారు ప్రముఖ వ్యాపారవేత్త, Apollo group of hospitals chairman, అధినేత అయిన ప్రతాపరెడ్డి గారి మనవరాలు అన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే కేవలం మనవరాలుగా ఉపాసన కొణిదెల ఈ స్థానాన్ని సంపాదించుకోలేదు, అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి వన్ ఆఫ్ the డైరెక్టర్గా. ఇక ఆవిడ తన సొంత టాలెంట్తోనే ఇప్పుడు అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లోని ముఖ్యంగా ఫిట్నెస్, వెల్నెస్ కేర్ సెంటర్స్కి దాని మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తోంది. మరి ఇలా ఉంటే ఉపాసన కొణిదెల తల్లి గారితో పాటు ఉపాసనకి ముగ్గురు పిన్నులు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ ముగ్గురు పిన్నులలో చిన్న పిన్ని సంగీతారెడ్డి. ఇక సంగీతారెడ్డి గారు కూడా తన తండ్రి స్టార్ట్ చేసిన హెల్త్ కేర్ ఇండస్ట్రీస్లోని అపోలో హాస్పిటల్స్లో యావత్ గ్లోబల్ మరియు ఇంటర్నేషనల్ అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి మేనేజింగ్ డైరెక్టర్గా, ముఖ్యంగా హ్యూమన్ రిసోర్స్ డైరెక్టర్గా పనిచేస్తోంది. కేవలం ఇండియాలోని ఆపరేషన్స్ మాత్రమే కాకుండా యుఎస్లోను యూరోప్లోను జరిగే అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లోని హ్యూమన్ రిసోర్సెస్ అన్నిటికీ ఈవిడే మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తుంది. ఇదిలా ఉంటే సంగీతారెడ్డి గారి వ్యక్తిగత జీవితం, సంగీతారెడ్డి గారి భర్త అంటే ఉపాసన కొణిదెల బాబాయి ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే.
అదే
అతడు మామూలు వ్యక్తి కాదండి, అతడు ఎవరో కాదు, కొండా విశ్వేశ్వర్ రెడ్డి. అసలు ఇతడు ఎవరో, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. కొండా విశ్వేశ్వర్ రెడ్డి పేరు చెప్పగానే ఏమాత్రం పొలిటికల్ న్యూస్ ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది బీజేపీ పార్టీకి చెందిన ఎంపీ అని చెప్పుకుంటాము.
ఇతను.
అలా ఓ ప్రముఖ రాజకీయవేత్తగా ఇతడికి గుర్తింపు ఉన్నప్పటికీ ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అసలు ఇతడు ఏం చేస్తుంటాడో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఒక్కసారి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఇతడు ప్రముఖ రాజకీయ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. పైగా ఇతడి తాత ఎవరో కాదండి, ఒకప్పుడు అంటే 1940-50లో తెలంగాణ కోసం పోరాటం చేసిన సమర యోధుడు కేవి రంగారెడ్డి గారి మనవడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. కేవి రంగారెడ్డి గారి మనవడే స్వయాన ఉపాసన కొణిదెల గారి బాబాయి అయిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు.
ఏవి రంగారెడ్డి గారి గురించి పరిచయం అవసరం లేదు అని అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. 1950లో రజాకార్ల ఉద్యమంలో పాల్గొని తెలంగాణ కోసం పాటుపడిన సమరయోధుడు. అంతేకాదు, అప్పట్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మరియు నీలం సంజీవరెడ్డి ప్రభుత్వం ఉన్న సమయంలోనే రెవెన్యూ మినిస్టర్గా కూడా పనిచేశాడు. పైగా ఈయన ఒక ప్రముఖ జాతీయవాది, అంతేకాకుండా ఓ ఫిలాంథ్రఫిస్ట్ కూడా. సొంతంగా ఏవీ కాలేజెస్ అంటూ ఎన్నో గ్రూప్ ఆఫ్ కాలేజెస్, ఒక ఎన్జిఓ సంస్థని స్టార్ట్ చేసి ఎంతో మంది పేద విద్యార్థిని విద్యార్థులకి ఉచితంగా చదువు చెప్పించాడు. అలా ప్రముఖ రాజకీయ మరియు సామాజిక సమర యోధుడు అయిన రంగారెడ్డి గారి మనవడే ఇతడు. ఇక అతడికి స్మృతి చిహ్నంగా మన తెలంగాణ రాష్ట్రంలోని ఓ జిల్లానే రంగారెడ్డి జిల్లా.
ఇప్పుడు
అటువంటి గొప్ప కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వారే ఈ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు. ఇక ఈయన వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే బీటెక్ వరకు చదువుకొని ఆ తర్వాత ఆ రోజుల్లోనే న్యూజెర్సీకి వెళ్ళి మాస్టర్స్ ని కంప్లీట్ చేయడం జరిగింది.
చెన్నైలో ఉన్న
ఇక మాస్టర్స్ ని కంప్లీట్ చేసిన ఆయన ప్రముఖ IT సంస్థలైన విప్రోకి సీఈఓగాను మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా పనిచేశాడు. అంతేకాదు, సొంతంగా ఓ IT కంపెనీని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఓ ప్రముఖ వ్యాపారవేత్తగా IT ఇండస్ట్రీలో రాణిస్తున్న అతడే అనూహ్యమైన స్థితిలో తెలంగాణ రాష్ట్ర సమితిలో కె చంద్రశేఖర్ గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి అడుగుపెట్టి కొంతకాలం పాటు టీఆర్ఎస్ లోను బీఆర్ఎస్ లోను పనిచేసి ఆ తర్వాత ఆ రెండు పార్టీల నుంచి బయటకు వచ్చి తర్వాత కాంగ్రెస్ లోను, ప్రస్తుతానికి బీజేపీ పార్టీలోని చేవెళ్ల నియోజకవర్గానికి ఎంపీగా రాణిస్తున్న వైనం.
స్థితిలో.
అలా ఓ రాజకీయవేత్తగా, ప్రముఖ ఫిలాంథ్రఫిస్ట్గా, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఇతడికి మంచి గుర్తింపు. పైగా ఇతడు రాజకీయవేత్తగా అని చెప్పుకోవడం కంటే ఓ సామాజికవేత్తగా ఎన్నో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేస్తూ ముఖ్యంగా తన తాత నుంచి వచ్చిన ఆదర్శాలతోనే ఆయన జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాడట. ఇదిలా ఉంటే కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు కూడా ఓ ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్. ఇతడి కొడుకు అయిన అనందిత్ రెడ్డి కూడా ఇండియాలోనే టాప్ F1 formula రేసర్గా, అంతేకాకుండా వీళ్ళకి సొంతంగా దాదాపుగా 1000 కోట్ల విలువ చేసే ప్రముఖ కార్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కూడా ఉంది. అదండి. అలా మొత్తానికి ఉపాసన కొణిదెల గారు మాత్రమే కాదు, ఉపాసన కొణిదెల గారి పిన్ని ఓ ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, ముఖ్యంగా అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి వన్ ఆఫ్ the managing డైరెక్టర్గా వ్యవహరిస్తూ ఉంటే, మరి ఆవిడ పెళ్లి చేసుకున్న ఆమె భర్త అంటే స్వయాన ఉపాసన కొణిదెల బాబాయి కూడా మామూలు వ్యక్తే కాదు. ఓ పక్క రాజకీయ నేపథ్యంతో ఓ పక్క ప్రముఖ రాజకీయ నేపథ్య కుటుంబానికి చెందిన వ్యక్తే అయినప్పటికీ ఓ రాజకీయవేత్తగా, ఎంపీగా, అంతేకాకుండా ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా కూడా అతడు కూడా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వ్యక్తి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మనందరికీ రాజకీయవేత్తగా సుపరిచితుడైన కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఎవరో కాదు, స్వయానా ఉపాసన కొణిదెల బాబాయ్, అంటే ఉపాసన కొణిదెల పిన్ని అయిన సంగీతారెడ్డి గారి భర్తేనన్నమాట. ఈ మధ్య కాలంలోనే కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు కొన్ని ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.